హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ తల్లికి వందనం. తల్లికి వందనం గురించి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. పేదరికం కారణంగా ఏ ఒక్క పిల్లవాడు చదువుకు దూరం అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం స్కీమ్ అనే సంక్షేమ పథకాన్ని ప్రారంభించింది. ఈ వినూత్న పథకం తమ పిల్లలను క్రమం తప్పకుండా పాఠశాలకు పంపడంలో తల్లులకు మద్దతు ఇస్తూ డ్రాప్అవుట్స్ రేటును గణనీయంగా తగ్గిస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలలో ఒకటో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు చదువుతున్న పిల్లలున్న తల్లులు లేదా పిల్లల సంరక్షకులకు కుల, మత, ప్రాంతాలతో సంబంధం లేకుండా పిల్లలను రెసిడెన్షియల్ పాఠశాలలు, కాలేజెస్, గుర్తింపు పొందిన ప్రభుత్వ పాఠశాలలు మరియు ప్రైవేట్ పాఠశాలలు, జూనియర్ కాలేజెస్ ఇటువంటి వాటిల్లో చదివించటానికి వీలుగా ఆర్థిక సహాయం అందించడం ఈ పథకం యొక్క లక్ష్యం అన్నమాట. అంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన తల్లికి వందనం లభిస్తుంది, గవర్నమెంట్ స్కూల్లో చదివిన తల్లికి వందనం అనేది లభిస్తుంది, గవర్నమెంట్ కాలేజెస్లో చదివిన, ప్రైవేట్ కాలేజెస్లో చదివిన తల్లికి వందనం అనేది లభిస్తుంది, రెసిడెన్షియల్ స్కూల్స్లో చదివినా కూడా తల్లికి వందనం అనేది లభిస్తుంది. అంటే చదువుతున్న ప్రతి విద్యార్థికి కూడా ఈ తల్లికి వందనం అనేది లభిస్తుంది. అయితే మొత్తం కుటుంబ ఆదాయం అనేది విలేజెస్లో అయితే పదివేలు, నెలకు పదివేలు మాత్రమే ఉండాలి. పదివేలు మించితే ఈ పథకం అనేది లభించదు. పదివేలు లోపు ఉన్నవారు అర్హులు. అదే అర్బన్లో అయితే నెలకు పన్నెండు వేల రూపాయలు ఆదాయం కనుక ఉంటే ఎలిజిబిలిటీ, పన్నెండు వేలకి మించినట్లయితే వారు ఈ పథకానికి అనర్హులు. పన్నెండు వేలు లోపు ఉండాలన్నమాట. మొత్తం కుటుంబానికి గల భూమి అనేది త్రీ ఎకర్స్ మాగాణి అయితే మూడు ఎకరాలకు మించి ఉండరాదు. అదే మెట్ట అయితే పది ఎకరాలకు మించి ఉండరాదు. రెండు కలిపి గరిష్టంగా పది ఎకరాలకి మించి ఉండరాదు. తల్లి లేదా లబ్ధిదారుడు కలిగి ఉండాల్సిన ధృవపత్రాలు ఏంటంటే, తల్లి లేదా లబ్ధిదారులు వైట్ రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ప్రభుత్వం జారీ చేసిన చెల్లుబాటు అయ్యే ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. మదర్కి ఉండాలి, స్టూడెంట్కి కూడా ఉండాలి. మదర్కి వైట్ రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. స్టూడెంట్ కూడా వైట్ రేషన్ కార్డులో ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవాళ్ళు అంటే కుటుంబంలో ఏ వ్యక్తి అయినా ప్రభుత్వ ఉద్యోగి లేదా గవర్నమెంట్ పెన్షనర్ అయ్యి ఉండరాదు. అయితే పారిశుద్ధ్య కార్మి కార్మికులు ఉంటారు కదా, పారిశుద్ధ్య కార్మికులు ఉంటారు కదా, వారికి ఈ షరతు నుండి మినహాయింపు అనేది ఉంటుంది. నాలుగు చక్రాల వాహనము కలిగి ఉండరాదు. ట్రాక్టరు, ట్యాక్సీ, ఆటోస్ ఈ షరతు నుండి మినహాయించబడతాయి. విద్యుత్ వినియోగం అనేది కుటుంబం యొక్క విద్యుత్ వినియోగం నెలకు సరాసరి మూడు వందల యూనిట్స్ మించరాదు. మూ మూడు వందల యూనిట్స్ వరకైతే ఓకే, మూడు వందల యూనిట్స్ అనేది మించరాదు. అది గడిచిన పన్నెండు నెలల యావరేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. గడిచిన పన్నెండు నెలల యావరేజ్ తీసుకొని వారి విద్యుత్ వినియోగం నెలకి అనేది మూడు వందల యూనిట్స్ అనేది మించకుండా ఉండాలి. ఆదాయపు పన్ను చెల్లిస్తున్న వారు ఈ పథకానికి అనర్హులు. పట్టణాలలో ఆస్తి మున్సిపాలిటీ పరిధిలో వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువ స్థలం ఉన్నవారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉన్నవారు ఈ పథకానికి అనర్హులు. పట్టణ ప్రాంతాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. పుట్టిన తేదీ ధృవీకరణకు ఆధార్ కార్డు అనేది సరిపోతుంది. బ్యాంక్ ఖాతా వివరాలు అనేది తల్లి లేదా సంరక్షకుల యొక్క బ్యాంక్ ఖాతా ఆధార్తో అనుసంధానించబడి ఉపయోగంలో ఉండి ఉండాలి. ఇది గమనించగలరు. అటెండెన్స్ అనేది విద్యార్థికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అటెండెన్స్ ఉండాలి. అండ్ డిస్కంటిన్యూస్ అయిన చదువు మధ్యలో మానివేసిన పిల్లలు కూడా ఈ పథకానికి అనర్హులు. డెబ్బై ఐదు శాతం హాజరు ఉండకపోయినా చదువు మధ్యలో మానివేసిన ఈ పథకానికి అనర్హులు. ఏడాదికి పదిహేను వేల రూపాయలు తల్లి లేదా సంరక్షకుల బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది ఈ పథకం ద్వారా. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం అమలు చేసినటువంటి అమ్మ ఒడి పథకాన్ని ప్రస్తుతం తల్లికి వందనంగా సవరించి ప్రభుత్వం ఇందుకు సంబంధించినటువంటి ముఖ్యమైన జీవోను విడుదల చేసింది. గతంలో ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే పదిహేను వేలు చెల్లిస్తుండగా ప్రస్తుతం ప్రభుత్వం ఈ పథకం కింద ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదిహేను వేలు చెల్లించడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు తల్లికి వందనం కింద అమౌంట్ పొందాలంటే తప్పనిసరిగా వారికి ఆధార్ అనేది ఉండాలి. ఆధార్ అనేది మ్యాండేటరీ అండి. ఆధార్ కార్డు ఒకవేళ విద్యార్థి పేరుతో లేకపోతే వెంటనే ఆధార్కు దరఖాస్తు చేసుకోవచ్చు. తల్లికి వందనం ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదువుకుంటున్న పిల్లలందరికీ వారి తల్లుల అకౌంట్లో పదిహేను వేలు జమ చేయడం జరుగుతుంది. ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అంటే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు వారి తల్లుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ప్రైవేట్ స్కూల్స్లో చదువుకునే వారికి కూడా ఈ పథకం వర్తించనుంది. అంటే government schools, private schools, residential schools, junior colleges అన్నింటిలో చదువుకునే వారికి ఈ పథకం అనేది వర్తించనుంది. అయితే రెండు వేల రూపాయలు ప్రతి స్టూడెంట్ దగ్గర నుండి తీసుకోవడం జరుగుతుంది. ఎడ్యుకేషనల్ ఎకోసిస్టమ్ డెవలప్మెంట్ అంటే స్కూల్ డెవలప్ చేయడానికి రెండు వేల రూపాయలు అనేది మినహాయింపు అనేది తీసుకోవడం జరుగుతుంది. పదిహేను వేల రూపాయలలో రెండు వేలు మినహాయింపు జరిగి పదమూడు వేల రూపాయలు అనేది తల్లుల ఖాతాలో జమ అవుతుంది. ఈ మినహాయించిన రెండు వేల రూపాయలని డిస్ట్రిక్ట్ కలెక్టర్ కంట్రోల్లో ఉండే అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. స్కూల్స్, కాలేజెస్ డెవలప్మెంట్కి ఉపయోగించడం జరుగుతుంది. తల్లికి వందనం పథకాన్ని మేము ఎట్లా అప్లై చేసుకోవాలి అని చాలామంది డౌట్ అనేది అడుగుతున్నారు. అసలు తల్లికి వందనం పథకానికి ప్రతి విద్యార్థిని కాలేజ్ ప్రతి విద్యార్థిని స్కూల్స్ కానీ కాలేజీలో జాయిన్ చేసినప్పుడు వాళ్ళు ఎన్రోల్ అనేది చేస్తారు. యూడైస్ అని చెప్పి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అఫీషియల్ పోర్టల్లో స్టూడెంట్ ఇన్ఫర్మేషను, మదర్స్ డీటెయిల్స్ అనేది పొందుపరుస్తారు. ఈ డేటా కలెక్షన్ అనేది చాలా క్రూషియల్ అనమాట. ఈ డేటా ఆధారంగానే వెరిఫికేషన్ అండ్ ఎలిజిబిలిటీ అనేది చెక్ చేస్తారు. అలా ఎన్రోల్మెంట్ అయితే మాత్రమే తల్లికి వందనం అనేది లభిస్తుందండి, గమనించగలరు. ఈ డేటా కలెక్షన్ నుంచే వెరిఫికేషన్ అండ్ ఎలిజిబిలిటీ అనేది చెక్ చేస్తారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండటం కూడా చాలా కీలకం. తల్లి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, స్టూడెంట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఇద్దరు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఫస్ట్ స్టూడెంట్ని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత UDISE UDISE educational official portal, అందులో పిల్లలని ఎన్రోల్మెంట్ అనేది చేపించాలి. ఎన్రోల్మెంట్ చేపించిన డేటాని తల్లికి వందనం పథకానికి వెరిఫికేషన్కి, ఎలిజిబిలిటీ చెక్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఖచ్చితంగా ఉండాలి. స్టూడెంట్ ఉండాలి, మదర్ ఉండాలి, ఇద్దరు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. స్టూడెంట్స్ ఎవరైతే ఐటీఐ, పాలిటెక్నిక్, ట్రిపుల్ IT ఇటువంటి ప్రొఫెషనల్ కోర్సెస్ చేస్తున్నారో వారికి తల్లికి వందనం అనేది లభించదండి. ఇది గమనించ ఇది గమనించగలరు. వారికి ఫీజు రియంబర్స్మెంట్ అందించడం జరుగుతుంది. చాలామంది కూడా ఈ క్వశ్చన్ అనేది అడుగుతున్నారు. వారికి ఐటీఐ, పాలిటెక్నిక్, ట్రిపుల్ IT ఇటువంటి కోర్సెస్ చేస్తున్న వారికి ఏ పథకం లభిస్తుంది అని చెప్పి కూడా అడుగుతున్నారు. వారికి తల్లికి వందనం లభించదు, వారికి ఫీజు రియంబర్స్మెంట్ అనేది లభిస్తుంది. ఇది గమనించగలరు. పేరెంట్స్ లేని పిల్లలు ఉంటారు, సింగిల్ పేరెంట్ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు సింగిల్ పేరెంట్ మదర్ కనుక లేని వాళ్ళు ఫాదర్ ఫాదర్తో తల్లికి వందనం అనేది లభిస్తుంది. అండ్ పేరెంట్స్ లేని వాళ్ళు గార్డియన్స్ని పెట్టుకొని గార్డియన్స్తో కూడా తల్లికి వందనం అనేది లభిస్తుంది. పేరెంట్స్ గార్డియన్ లేని పిల్లలు ఉంటారు కదా, పేరెంట్స్ లేని పిల్లలు ఆర్ఫన్స్ ఉంటారు కదా, వాళ్ళు స్ట్రీట్ చిల్డ్రన్స్, వాలంటరీ ఆర్గనైజేషన్స్ ద్వారా స్కూల్స్లో ఎన్రోల్ అవుతుంటారు. వారు కూడా తల్లికి వందనం అనేది పొందవచ్చు. వీరికి కూడా ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎన్పిసిఐ స్టేటస్, ఆధార్ సీడింగ్ అంటారు. ఆధార్ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
అది లింక్ అయి ఉంటే మాత్రమే, NPCI లింక్ అయి ఉంటే మాత్రమే మదర్స్ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ అనేది జమ అవుతుంది. సో ఇది చాలా important. Mothers bank account must and షుడ్గా NPCI అయి ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యి ఉండాలి. NPCI స్టేటస్ చెక్ చేసుకోవడం ఎలా అనేది ప్రీవియస్గా నేను వీడియో చేశానండి. దానిని కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. NPCI స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకుంటే నేను ప్రొవైడ్ చేసిన లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా సైట్ వస్తుంది. మీరు ఆధార్ నెంబర్తో NPCI అయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. స్టూడెంట్ అటెండెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉండాలి. స్టూడెంట్ కనుక స్టడీస్ డిస్కంటిన్యూ చేసిన, అటెండెన్స్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువ ఉన్నా వారికి తల్లికి వందనం అనేది లభించదు. ఇది కూడా గమనించగలరు. ఫస్ట్ క్లాస్కి ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతున్నారో, అంటే ఇప్పుడు జూన్లో ఎవరైతే జాయిన్ అవుతున్నారో వారు ఎన్రోల్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే మాత్రమే తల్లికి వందనం పథకానికి కన్సిడర్ చేయడం జరుగుతుంది. వీరేంటంటే ఫస్ట్ జాయిన్ అయిన తర్వాత యూడైస్లో ఎన్రోల్మెంట్ అనేది చేసి details, student details, mother details ఇచ్చినట్లయితే వారికి జూలై ఐదున తల్లికి వందనం అమౌంట్ అనేది జమ అవుతుంది. వీరి ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులు అనేది జూ జూన్ ముప్పైన సచివాలయంలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే జూనియర్ ఇంటర్ అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతున్న వారు ఉన్నారో ఆ స్టూడెంట్స్ కూడా ఎన్రోల్మెంట్ ప్రాసెస్ అనేది త్వరగా చేయించుకోండి. ఎన్రోల్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే వారికి తల్లికి వందనం అనేది లభించడం జరుగుతుంది. వీరి వీరికి ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులని జూన్ ముప్పైన సచివాలయంలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. జూలై ఐదున డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఇది గమనించండి. ఇంకోటి ఏంటంటేనండి, ఇప్పుడు చాలామంది లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్లో ఫస్ట్ క్లాసు ఫ్రీ ఎడ్యుకేషన్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు ప్రైవేట్ స్కూల్స్లో. ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది సెక్షన్ ట్వెల్వ్ వన్ సి ప్రకారం ఫస్ట్ క్లాస్లో ఉచిత ప్రవేశాలు ప్రైవేట్ స్కూల్లో కొంతమంది పొందారు. వారికి స్కూల్ మేనేజ్మెంట్కి తల్లికి వందనం మనీ అనేది పే చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా వాళ్ళకి school management, private school management వారికి వెళ్తాయి తల్లికి వందనం అనేది. ఇన్ కేస్ స్కూల్ మేనేజ్మెంట్కి అమౌంట్ చెల్లించిన తర్వాత ఎడిషనల్గా ఏమైనా అమౌంట్ అనేది మిగిలి ఉంటే కనుక తల్లి యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అది తల్లి యొక్క ఆధార్ సీడెడ్ బ్యాంక్ అకౌంట్కి జమ చేయడం అనేది జరుగుతుంది. పేమెంట్ అనేది మదర్ యొక్క ఆధార్ సీడెడ్ బ్యాంక్ అకౌంట్కే క్రెడిట్ అవుతుందండి. ఇన్ కేస్ మదర్ లేరు, సింగిల్ పేరెంట్, అప్పుడు పేమెంట్ అనేది ఫాదర్ ఆధార్ సీడెడ్ బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. ఇన్ కేస్ బోత్ పేరెంట్స్ పేరెంట్స్ లేరు, గార్డియన్కి వెళ్తుంది. గార్డియన్ యొక్క ఆధార్ సీడెడ్ బ్యాంక్ అకౌంట్కి జమ అవుతుంది. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ సీడ్ అవ్వడాన్ని NPCI అంటారు. ఇది గమనించండి. NPCI స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి వీడియో అనేది కూడా నేను లింక్ ఇస్తాను, కింద చెక్ చేసుకోవచ్చు. ఇంటర్ చదివే పిల్లలు ఉన్నవారు, ఇంకో విషయం ఏంటంటే ఇంటర్ చదివే పిల్లలు ఉన్నారు కదా, వారు S C, S T, B C, minority categories చెందిన వా పిల్లలకి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కాలర్షిప్స్ అనేవి ఇస్తున్నారు. ఈ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కాలర్షిప్స్కి వచ్చే amount for example five thousand అనుకుంటే తల్లికి వందనం కింద వారికి ఎనిమిది వేలు ఇవ్వడం జరుగుతుంది. అంటే దీనిని మినహాయించి central sponsored scheme, central sponsored స్కాలర్షిప్ని మినహాయించి మిగిలిన అమౌంట్ అనేది తల్లికి వందనం పథకం కింద తల్లి ఆధార్ సీడెడ్ బ్యాంక్ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది. తల్లికి వందనం కింద పదమూడు వేలు అనేది జమ చేస్తారు కదా, అయితే వీరికి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కాలర్షిప్ కింద ఒక ఐదు వేలు వస్తున్నాయి అంటే ఆ ఐదు వేలు మినహాయించి ఎనిమిది వేలు తల్లికి వందనం కింద గవర్నమెంట్ తల్లి యొక్క ఆధార్ సీడెడ్ బ్యాంక్ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఇంటర్మీడియట్ స్టూడెంట్కి తల్లికి వందనము స్టూడెంట్ యొక్క ఆధార్ సీడెడ్ బ్యాంక్ అకౌంట్కి జమ అవుతుంది. ఇంకా ఎవరైనా ఎస్సీ స్టూడెంట్స్ కనుక బ్యాంక్ అకౌంట్స్ లేకపోయినా, NPCI కాకపోయినా వారు పోస్టల్ అకౌంట్ తీసుకోండి ఇమీడియట్గా. బెనిఫిషరీస్ లిస్టులు, ఇప్పుడు మేము eligible list, ineligible list check చేసుకోవాలి అనుకుంటున్నాము, మరి మాకు ఎలా లభిస్తుంది అంటే బెనిఫిషరీస్ లిస్ట్ అనేది సచివాలయంలో డిస్ప్లే చేయడం జరిగింది. సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారి గారి లాగిన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎలిజిబుల్ అండ్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ని వారు సచివాలయం నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయడం జరిగింది. మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉన్నవారు గ్రీవెన్సెస్ అనేది రిజిస్టర్ చేసుకోవచ్చును. గ్రీవెన్సెస్ కూడా గ్రామ వార్డు సచివాలయంలోనే రిజిస్టర్ చేసుకోవచ్చును. తల్లికి వందనం పథకం స్టేటస్ చెకింగ్కు ప్రజలకు ఆప్షన్ అనేది ఇవ్వడం ఇవ్వలేదండి. తల్లికి వందనం పథకం స్టేటస్ చెకింగ్కు ప్రజలకు ఆప్షన్ లేదు. అర్హులు మరియు అనర్హుల జాబితా సచివాలయం నోటీస్ బోర్డు నందు పెట్టడం జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రులు పరిశీలించుకొని ఈ మీ అభ్యర్థనలు తెలియజేయవచ్చును. తల్లికి వందనం పథకానికి అర్హులైన అనర్హులుగా పేరు చూపించినట్టయితే మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో అర్జీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసిన తర్వాత ఎవరు ఆమోదం తెలుపుతారో ఇందులో ఇవ్వటం జరిగింది, ఒకసారి చూడండి.
తల్లికి వందనం పథకం నగదు క్రెడిట్ అవ్వని వారికి మరియు అర్హులైన అనర్హులుగా పేరు చూపించిన వారికి సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం అనేది కల్పించారు.
గ్రివెన్స్ టైప్స్ వచ్చేసరికి ఇన్ కేస్ కనుక ఎలిజిబుల్ లిస్ట్లో ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కనుక లేకపోతే గ్రివెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. చిల్డ్రన్ మదర్ కనుక రైస్ కార్డులో లేకపోతే గ్రివెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు అండి. రైస్ సేమ్ రైస్ కార్డులో ఇద్దరు మదరు చిల్డ్రన్ సేమ్ రైస్ కార్డులో లేకపోయినా గ్రివెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. ఆధార్ ప్రాబ్లం ఉన్న గ్రివెన్స్ రైజ్ చేసుకోవచ్చు. హౌస్ హోల్డ్స్ మ్యాపింగ్ ప్రాబ్లం ఉన్న గ్రివెన్స్ రైజ్ చేసుకోవచ్చు. Electricity problem three hundred units పైన చూపించిన గ్రివెన్స్ రైజ్ చేసుకోవచ్చు. ఫోర్ వీలర్ ఉన్న, ఇన్కమ్ ట్యాక్స్ పేయీ అయినా, ల్యాండ్ ఇష్యూ ఉన్నా, పేమెంట్ పడకపోయినా, రైస్ కార్డ్ లేకపోయినా, అర్బన్ ప్రాపర్టీ చూపించిన గ్రివెన్సెస్ అనేది రైజ్ చేసుకోవచ్చు. గ్రివెన్సెస్ అనేది జూన్ ఇరవై వరకు రైజ్ చేసుకోవచ్చు అండి. జూన్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు వెరిఫికేషన్ చేసుకొని జూన్ ముప్పైన ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులు అనేవి గ్రామ వార్డు సచివాలయంలో డిస్ప్లే చేస్తారు. జూలై ఐదున అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తారు. భూమి లేకుండా ఉన్నట్టు చూపించిన, అర్హత లోపు ఉండి ఎక్కువ భూమి చూపించిన, ఉన్న భూమి అమ్మేసిన, ఇంకా అనర్హులుగా చూపిస్తే గ్రివెన్స్ అనేది రైజ్ చేయండి.
తల్లికి వందనం పథకానికి సంబంధించి యాక్టివిటీ టైమ్లైన్స్ అనేది జారీ చేశారు. టోటల్గా యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మంది ఎలిజిబుల్ స్టూడెంట్స్కి వారి తల్లుల ఖాతాలో పేమెంట్ అనేది జమ చేయడం జరిగింది జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున. ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులు కూడా సచివాలయాలలో జూన్ పన్నెండున డిస్ప్లే చేయడం జరిగింది. అబ్జెక్షన్స్ అనేవి, గ్రివెన్సెస్ అనేవి సచివాలయాలలో జూన్ పన్నెండు నుంచి ఇరవై వరకు తీసుకోవడం జరుగుతుంది. వెరిఫికేషన్ ఆఫ్ గ్రివెన్సెస్, గ్రివెన్సెస్ని వెరిఫికేషన్ చేసి ఎలిజిబుల్ లిస్ట్ని ప్రిపేర్ చేయడానికి ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఎనిమిది వరకు టైం లైన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఎలిజిబుల్ లిస్ట్స్ని publication of eligible lists eligible లిస్ట్ని సచివాలయంలో జూన్ ముప్పైన డిస్ప్లే చేయడం జరుగుతుంది. జూలై ఐదున డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఇది గమనించగలరు. పూర్తి డీటెయిల్స్ ఎలిజిబుల్ బెనిఫిషరీస్ కూడా స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను. అంటే సామాజిక వర్గాల వారీగా తల్లికి వందనం పథకం లబ్ధిదారుల వివరాలు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి. టోటల్గా ఎవరైతే వెరిఫైడ్ బెనిఫిషరీస్, ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఉన్నారో వారి సంఖ్య ఎంత అంటే యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మంది స్టూడెంట్స్ ఎలిజిబుల్గా ఉన్నారండి. వీరికి పథకం అనేది అందుతుంది. మదర్స్ అయితే ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది మదర్స్కి ఈ పథకం అనేది లభించనుంది. ఫస్ట్ క్లాస్ అడ్మిషన్స్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఐదు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై ఐదు మంది స్టూడెంట్స్ ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అయితే ఐదు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు మంది స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నట్లుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వీరు కనుక త్వరగా యూడైస్ ఎన్రోల్మెంట్ ప్రాసెస్ పూర్తి చేసుకుంటే జూన్ ముప్పైన వీరికి ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ లిస్టులు అనేవి సచివాలయంలో డిస్ప్లే చేస్తారు. జూలై ఐదున డబ్బులు అనేది జమ అవుతాయి. ఇన్వాలిడ్ రికార్డ్స్ అనేది ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల అరవై అనేది ఉన్నాయి. హౌస్ హోల్డ్స్ డేటాలో లేని వారు తొంభై వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది ఉన్నారండి. టోటల్గా బెనిఫిషరీస్ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది స్టూడెంట్స్ ఉన్నారు. హౌస్ హోల్డ్స్ డేటాలో కనుక లేని వారు వెంటనే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకుంటే వారికి జూలై ఐదున డబ్బులు అనేది జమ అవుతాయి. ఇన్వాలిడ్ రికార్డ్స్ అంటున్నారు, అవి సరిచేస్తే ఇన్వాలిడ్ రికార్డ్స్ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల అరవై మంది ఉన్నారు. అవి సరి చేసినట్లయితే వారికి కూడా జూలై ఐదున అమౌంట్ అనేది జమ అవుతుంది. తల్లికి వందనం పథకం విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు నగదు జమ చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి నుంచి రెండు వేలు మినహాయింపు. స్కూలు కాలేజీల అభివృద్ధి పనుల కోసం మినహాయించిన నిధులను వినియోగించనున్నారు ప్రభుత్వం. కలెక్టర్ ఆధ్వర్యంలోని ఖాతాలో జమ చేయనున్నారు. ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ లిస్టు సచివాలయంలో డిస్ప్లే చేయడం జరిగింది. ఇనెలిజిబుల్లో ఉన్నవారు గ్రీవెన్స్ రైజ్ చేయుటకు కూడా అవకాశం ఇచ్చారు. జూన్ ఇరవై వరకు గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చును. జూలై ఐదున డబ్బులు జమ కానున్నాయి వీరికి. First class inter first year join అయ్యే వారికి ఎలిజిబుల్ లిస్ట్ అంటే first class inter first year join అయ్యేవారు వాళ్ళ ఎన్రోల్మెంట్ ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ చేయించుకోండి. కంప్లీట్ చేయించుకున్నట్లయితే జూన్ ముప్పైన వీరి ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులు అనేది సచివాలయంలో డిస్ప్లే చేస్తారు. వీరికి కూడా జూలై ఐదున డబ్బులు అనేది జమ కానున్నాయి.
ఇంటర్మీడియట్ ఎస్సీ స్టూడెంట్స్కి నేరుగా వారి ఆధార్ బ్యాంక్ సీడెడ్ అకౌంట్కి తల్లికి వందనం డబ్బులు అనేది జమ కానున్నాయి. ఎవరైనా NPCI కాకపోయినా బ్యాంక్ అకౌంట్స్ లేకపోయినా ఇమీడియట్గా పోస్టల్ అకౌంట్ అనేది తీసుకోండి.
మదర్స్ కూడా ఎవరైనా NPCI పెండింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా పోస్టల్ అకౌంట్ తీసుకోండి, డబ్బులు అనేది జమ అవుతాయి.
ఇంకా తల్లికి వందనానికి సంబంధించి ఎవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.